మన ఇళ్లల్లో తెల్లటి పాలు ఉదయం మొదటి ఆహారం. పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు అవసరం. కానీ ఒక నిజం, మనం తాగుతున్న పాలు నిజంగా పాలు కాదా? లేదా ఆరోగ్యానికి హాని చేసే కల్తీ పాలా? ప్రతిరోజు భారత్లో పాలు, పెరుగు, నెయ్యి, పన్నీర్ లాంటి డైరీ ఉత్పత్తుల్లో కల్తీ పెరుగుతుంది. FSSAI అంటే ఫుడ్ సేఫ్టీ అథారిటీ నివేదికలు చెబుతున్నాయి, కొన్ని ప్రాంతాల్లో పాలు 68% వరకు కల్తీగా ఉన్న కేసులే కనిపిస్తున్నాయని. సరే, పాలు ఎలా కల్తీ చేస్తారు? ఎందుకు కల్తీ పెరుగుతుంది? కల్తీ పాలు మన ఆరోగ్యాన్ని ఎలా దెబ్బతీస్తాయి? అసలు కల్తీ పాలను ఇంట్లోనే ఎలా గుర్తించాలి? ప్రజలు ఎలా జాగ్రత్త పడాలి? ఈ వీడియోలో మీకు ఉదాహరణలతో వివరించబోతున్నాను. మరి ప్రారంభిద్దామా? కల్తీ పాలంటే పాలల్లో కలపకూడని పదార్థాలను కలపడం లేదా పాలల్లో ఉన్న పోషకాలను తీసేయడం. పాలు, నీళ్లు కలపడం మాత్రమే కాదు, మార్కెట్లో ఇవి కూడా కలుపుతున్నారు. డిటర్జెంట్లు, బ్లీచ్, సోడా, సింథటిక్ పాలు, అలాగే హైడ్రోజనేటెడ్ ఆయిల్స్, చక్కెర సిరప్, ఇవి అన్నీ మంచి పాలలా కనిపిస్తాయి, కానీ ఆరోగ్యానికి ప్రమాదకరం. పాలు ఎందుకు కల్తీ చేస్తున్నారు? దీనికి కొన్ని ప్రధాన కారణాలేంటో చూద్దాం. భారీ డిమాండ్, తక్కువ సరఫరా మొదటి కారణమవుతుంది. అంటే భారత్ ప్రపంచంలో అతిపెద్ద పాల ఉత్పత్తిదారుడు అయినా కూడా నగరాల్లో మిల్క్ డిమాండ్ చాలా ఎక్కువ. ఈ గ్యాప్ని భర్తీ చేయడానికి కొందరు అక్రమ మార్గాలు ఎంచుకుంటున్నారు. అలాగే లాభం కోసం 1 లీటర్ పాలను 1.5 లీటర్లుగా మార్చడం అంటే చాలామందికి క్విక్ ప్రాఫిట్ అన్నమాటే కదా. నీళ్లు కలిపితే పరిమాణం పెరుగుతుంది. డిటర్జెంట్ వంటి ద్రవ్యాలు వివిధ టెక్స్చర్ ఇస్తాయి. అలాగే పరిశీలన లోపం, గ్రామీణ ప్రాంతాల్లో కలెక్షన్ పాయింట్స్ దగ్గర పరీక్షలు జరగకపోవడం వల్ల. తర్వాతది ట్రాన్స్పోర్ట్ సమయంలో చేసే మాయాజాలం. అంటే పాలు ట్రక్కులు, బల్క్ ట్యాంకులలో మధ్యవర్తులు చేసే కల్తీలు ఎక్కువగా ఉంటాయి. నకిలీ డైరీలు, ఇది కూడా ఒక మేజర్ కారణం అవుతుంది. చాలా నగరాల్లో సింథటిక్ పాలు ఫ్యాక్టరీలు పోలీసులు టెస్ట్ చేసిన కేసులు కూడా ఉన్నాయి. ఇదంతా వినడానికి షాకింగ్గా ఉంది, కానీ నిజాలు ఇవే. పాలు అంటే ఆరోగ్యం, కానీ కల్తీ పాలంటే అవే ఆరోగ్యమే మనల్ని ముప్పులో పడేస్తుంది. మనం ప్రతిరోజు తాగే పాలు, మన పిల్లలకు ఇచ్చే పాలు, ఇవి రసాయనాలు కలిపిన విషపూరిత పాలుగా మారితే ఏమవుతుంది? అదే ఇప్పుడు మన ఆరోగ్యానికి పెద్ద ప్రమాదకరం. కల్తీ పాల వల్ల మొదటగా ప్రభావితం అయ్యే వాళ్ళు చిన్న పిల్లలు. వారి శరీరం ఇంకా డెవలప్ అవుతున్న దశలో ఉండడం వల్ల పాలు కలిపే కెమికల్స్ వెంటనే అంగీకరించలేవు. పిల్లల్లో జీర్ణ సమస్యలు, పొట్ట నొప్పి, విరేచనాలు, శరీర బరువు తగ్గడం, ఆకలి తగ్గిపోవడం, రోగనిరోధక శక్తి బలహీనపడడం. ఒక పిల్లవాడికి రోజు కల్తీ పాలు ఇస్తే అతనికి ఆరోగ్యానికే కాకుండా రోగాలకు పాలు ఇస్తున్నట్టే అవుతుంది. పెద్దల్లో జీర్ణ సంబంధ సమస్యలు ఎక్కువ అవుతాయి. పెద్దవాళ్ళు కూడా ఈ ప్రభావం నుండి తప్పించుకోలేరు. ప్రిజర్వేటివ్స్, సోడా, డిటర్జెంట్, యూరియా ఇలాంటి పదార్థాలు కడుపులోకి వెళ్ళినప్పుడు మన శరీరం వెంటనే ప్రతిస్పందిస్తుంది. అజీర్ణం, బ్లోటింగ్, యాసిడిటీ, గ్యాస్ సమస్య, అలసట, బలహీనత, నిజానికి మన పాలు తాగే శక్తి రావాలి, కానీ కల్తీ పాలు తాగితే శక్తి పోతుంది. ఈ కల్తీ పాలల్లో ఎక్కువగా కనిపించే యూరియా అనే రసాయనం మన కిడ్నీలకి పెద్ద శత్రువు. కిడ్నీలు యూరియాను ఫిల్టర్ చేయడానికి అదనపు పని చేయాల్సి ఉంటుంది. కిడ్నీ ఫంక్షన్ తగ్గిపోవడం, నీరు, ఉప్పు అసమతుల్యత, లివర్పై ఒత్తిడి లాంటి సమస్యలు ఎదురవుతాయి. పాలు కల్తీ అయినా బయటకు చూస్తే అసలు గుర్తుపట్టలేం. రంగు, వాసన, రుచి అన్నీ సరైనట్టే కనిపిస్తాయి. కానీ మన ఆరోగ్యాన్ని రక్షించుకోవాలంటే మన ఇంట్లోనే చేసుకోగల చిన్న చిన్న పరీక్షలు చాలా ఉపయోగపడతాయి. ఈరోజు వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. డిటర్జెంట్ కలిసిందా? ఫోమ్ టెస్ట్ చేయండి. అంటే సాధారణంగా పాలు కొంచెం కదిలిస్తే ఫోమ్ రాదు. కానీ డిటర్జెంట్ కలిపితే మాత్రం ఎక్కువగా నురుగు వస్తుంది. టెస్ట్ ఎలా చేయాలంటే చిన్న కప్పులో పాలు తీసుకోండి, బాగా షేక్ చేయండి. నురుగు ఎక్కువగా వస్తే డిటర్జెంట్ కలిసే అవకాశం ఉంది అని గుర్తించండి. ఈ టెస్ట్ ప్రత్యేకంగా మార్కెట్లో చవకగా దొరికే పాలల్లో ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత పరీక్ష నీరు కలిపినారా లేదా అంటే వేడి టెస్ట్ చేయండి. ఈ టెస్ట్ చాలా ఈజీ. మన ఇంట్లో పాలను బాగా ఉడికించినప్పుడు చివరికి పాలు ఉప్పొంగుతాయి. అదే నీరు ఎక్కువగా ఉన్న పాలు పొంగవు. టెస్ట్ ఏంటంటే పాలను స్టవ్ మీద వేడి చేయండి. అసలు పొంగకపోతే నీరు ఎక్కువగా కలిపిందనే అవకాశం ఉంటుందని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. యూరియా ఉందా అంటే యూరియా అనేది మన ఆరోగ్యానికి అత్యంత ప్రమాదకరమైన కల్తీ పదార్థం. కానీ దీనిని కూడా ఇంట్లోనే గుర్తించవచ్చు. టెస్ట్ ఎలా చేయాలంటే ఒక పేపర్పై పాలు ఒక చుక్క వేయండి. దానిపై కొద్దిగా సోడా అంటే బేకింగ్ సోడా వేయండి. రంగు నీలంగా మారితే యూరియా కలిసిందని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. స్టార్చ్ కలిసిందా అయితే సాధారణంగా పాలను క్రీమీగా కనిపించడానికి కొందరు స్టార్చ్ కలుపుతారు. టెస్ట్ ఎలా చేయాలంటే పాలను ఒక గ్లాస్లో తీసుకోండి. 2-3 డ్రాప్స్ అయోడిన్ వేసి కలపండి. రంగు నీలంగా మారితే స్టార్చ్ కలిసిందని అర్థం చేసుకోండి. ఒరిజినల్ పాలు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు క్రీమీ లేయర్ ఏర్పడుతుంది. కానీ సింథటిక్ పాలు అసలు కాకపోవడం వల్ల క్రీమ్ రావు. టెస్ట్ ఎలా చేయాలంటే పాలను రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టండి. మీదుగా పసుపు క్రీమ్ వస్తే నిజమైన పాలు, ఏ లేయర్ రాకపోతే సింథటిక్ పాలు అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాతది సింథటిక్ పాలు కొంచెం స్లిప్పరింగ్ ఉంటాయి. చేతిలో రుద్దితే చేతులు ఆయిల్ వేసినట్టుగా ఫీల్ అవుతారు. ఉదాహరణకు టెస్ట్ ఎలా చేయాలంటే చేతిలో ఒక చుక్క పాలు వేసి రుద్దండి. గట్టిగా స్లీప్ అయితే గ్లూకోజ్ are oil కలిసే అవకాశం ఉంటుంది. పాలు నిజమా కాదా తెలుసుకోవడానికి వాసన టెస్ట్. అంటే మంచి పాలు ఒక మైల్డ్ సువాసనతో వస్తుంది. కానీ కెమికల్ పాలు ఎక్కువగా సబ్బు వాసన లేదా స్మెల్ లెస్గా ఉంటాయి. ఇలా చూస్తే మన పాలను కొనడం కన్నా పాలు నిజమా కాదా అని చెక్ చేయడం ఈ రోజుల్లో మరింత అవసరమైపోయింది. పాలు తాగడం ఆరోగ్యానికి మంచిదే, కానీ నిజమైన పాలు తాగితేనే ఇన్ని తెలివి పరీక్షలు మన ఆరోగ్యాన్ని రక్షిస్తాయి, మన పిల్లలకు సరైన పోషకాలు అందేలా చూస్తాయి. కల్తీ పాలు సమస్య పెరుగుతున్న కొద్దీ ప్రభుత్వం కూడా చేతులు కట్టుకొని కూర్చోవడం లేదు. పాలు మన ఆరోగ్యానికి నేరుగా సంబంధించినవి. అందుకే కేంద్రం నుండి రాష్ట్రాల వరకు పలు కీలక చర్యలు తీసుకుంటున్నాయి. ఇవన్నీ కల్తీ పాల మార్కెట్లోకి రాకుండా ప్రజల ఆరోగ్యాన్ని రక్షించడానికి తీసుకుంటున్న ప్రయత్నాలు కూడా ఉన్నాయి. FSSA కఠిన నియంత్రణలు అంటే భారతదేశంలో ఆహార భద్రతను పర్యవేక్షించే అతిపెద్ద సంస్థ. కల్తీ పాలు కేసులు పెరగడంతో రాష్ట్రాలకు ప్రత్యేక మార్గదర్శకాలు జారీ చేసింది. పాల ఉత్పత్తులు క్వాలిటీ చెక్స్ తప్పనిసరి అని, ప్రతి ప్యాక్ మీద FSSA licence number చూపడం తప్పనిసరి అని, అలాగే డైరీలు, మిల్క్ బూతులపై సూపర్విజన్ ఇన్స్పెక్షన్ పెట్టింది. అలాగే శాంపిల్ టెస్టింగ్ కోసం ప్రతి నెల కోటా పెంపుతుంది. సర్టిఫైడ్ కాకుండా అమ్మే ప్యాక్ మిల్క్లను వెంటనే స్టాప్ చేయడం కూడా ఇప్పుడు జరుగుతుంది. అలాగే రాష్ట్ర స్థాయి ప్రత్యేక టాస్క్ ఫోర్సులను ఏర్పాటు చేస్తుంది. అన్ని రాష్ట్రాల్లో పాలల్లో కల్తీని అరికట్టేందుకు ప్రత్యేక పర్యవేక్షణ బృందాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ రోజువారీ రైడ్స్, అలాగే విలేజ్ టు సిటీ వరకు డైరీ యూనిట్లను తనిఖీలు, తర్వాత పండగల సమయాల్లో దీపావళి, సంక్రాంతి వంటి ప్రత్యేక సమయాల్లో ప్రత్యేక దాడులను నిర్వహించడం లాంటి చర్యలను తీసుకుంటుంది. తాజా గణాంకాల ప్రకారం పాలు మరియు పాల ఉత్పత్తుల్లో కల్తీ కనిపించే కేసులు పండగల సమయంలో 3 రెట్లు పెరుగుతాయి. అందుకే ప్రభుత్వం ప్రత్యేక బృందాలను నియమించింది. ఇది ఎంతో ముఖ్యమైన అడుగు. ప్రజలు ఫిర్యాదు చేసిన వెంటనే ఆ చోటికే వెళ్ళి ల్యాబ్ వెళ్ళి శాంపిల్స్ టెస్ట్ చేస్తుంది. ఉదాహరణకు తక్కువ ఖర్చుతో త్వరగా ఫలితాలు ఇస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో కూడా అందుబాటులో ఉంటుంది. టెస్టింగ్ పారదర్శకంగా ఉంటుంది. దీంతో చిన్న డైరీలు కూడా కల్తీ పాలు అమ్మడానికి భయపడుతున్నారు. కఠినమైన శిక్షలు, జరిమానాలను విధిస్తుంది. అంటే ముందు పాల కల్తీ చేస్తే చిన్నపాటి జరిమానాలతో తప్పించుకునేవారు. కానీ ఇప్పుడైతే పరిస్థితి పూర్తిగా మారింది. ప్రస్తుతం అమల్లో ఉన్న శిక్షలు ఏంటంటే 6 నెలల నుండి 5 సంవత్సరాల జైలు శిక్ష, 1 లక్ష రూపాయల నుండి 10 లక్షల వరకు జరిమానా విధించడం, డైరీ లైసెన్సును రద్దు చేయడం, సంస్థను బ్లాక్ లిస్టులో చేయడం. కల్తీ పాలు ఆహార నేరం మాత్రమే కాదు, ఆరోగ్య నేరంగా పరిగణిస్తూ ప్రభుత్వ శిక్షలను మరింత కఠినం చేస్తుంది. పాల నాణ్యతను పర్యవేక్షించడానికి ప్రభుత్వం మిల్క్ క్వాలిటీ ట్రాకింగ్ అనే డిజిటల్ సిస్టమ్ను కొన్ని రాష్ట్రాల్లో ప్రారంభించింది. పాల సేకరణ కేంద్రాల్లో ఆటోమేటిక్ లాక్టోమీటర్లు, డిజిటల్ రికార్డులతో పారదర్శకత, కల్తీ కనిపిస్తే వెంటనే అలర్ట్ వెల్లడి. ఇది రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా అమలవుతుంది. అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం. కల్తీ పాలను పూర్తిగా ఆపడానికి ప్రభుత్వం మాత్రమే కాదు, ప్రజల అవగాహన కూడా చాలా ముఖ్యం.
అందుకే అనేక రాష్ట్రాలు పెద్ద స్థాయి ప్రచారాలు చేస్తున్నాయి. టీవీ, రేడియోలలో అవగాహన ప్రకటనలు చేయడం, గ్రామాలలో హెల్త్ అవేర్నెస్ డ్రైవ్స్ను ఏర్పాటు చేయడం, పాఠశాలలో ప్యూర్ మిల్క్ సెషన్లను ఏర్పాటు చేయడం, ప్రభుత్వ యాప్స్ ద్వారా సమాచారం ఇవ్వడం. ప్రజలు జాగ్రత్త పడితేనే ఈ సమస్యను పూర్తిగా తగ్గించడం సాధ్యమవుతుంది. కల్తీ పాలు మన ఆరోగ్యానికి మరింత ప్రమాదము ప్రభుత్వం కూడా బాగా తెలుసుకుంది. అందుకే దేశవ్యాప్తంగా కఠిన నియంత్రణలు, టెస్టింగ్, శిక్షణలు, అవగాహన కార్యక్రమాలు అన్నీ వేగంగా అమలు చేస్తున్నారు. కానీ చివరికి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. పాల నాణ్యతను చెక్ చేయడం, విశ్వసనీయ వనరుల నుండి పాలు కొనడం, ఇవి మన అసలు రక్షణ. పాలు మన జీవితంలో సాధారణ ఆహారం కాదు. పుట్టిన మొదటి రోజు నుండి మనం తాగే మొదటి పోషక పాలు. మనం పిల్లలు ఎదగడంలో చాలా బలం ఇచ్చే ఆహారంగా పరిగణిస్తాం. పాలు మన పెద్దలు ఆరోగ్యంగా ఉండేందుకు అవసరమైన శక్తి పాలు. ఇలాంటి పవిత్రమైన జీవనాధారమైన ఆహారాన్ని కొందరు లాభాల కోసం విషంలా మార్చేశారు. ఒక్క లాభం కోసం, 1 లీటర్ పాలు ఎక్కువగా అమ్మాలనే కోరిక కోసం మన పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది. మన రైతుల కష్టం వృధా అవుతుంది. మన దేశ ఆహార భద్రతా ప్రమాదాల్లో పడుతుంది. మనం ఒక ప్రశ్న మనకే వేసుకోవాలి. నేను ఇంటికి తెచ్చే పాలు నిజంగా పాలు అనడానికి నాకెంత నమ్మకం ఉంది? ఈ ప్రశ్నను మనలో ప్రతి ఒక్కరూ అడిగితేనే ఈ సమస్యకు నిజమైన పరిష్కారం ప్రారంభమవుతుంది. ప్రభుత్వం తన పని చేస్తుంది, రైతులు వారి పని చేస్తున్నారు. కానీ చివరకు మన కుటుంబం ఆరోగ్యం, మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుంది. పాలు కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బ్రాండ్ నమ్మదగిందా లేదా అనేది చూడండి. ఇంట్లో చిన్న టెస్టులు చేసుకోండి. అనుమానం వచ్చిన వెంటనే ఉపయోగించకూడదు. సమీప ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేయండి. ఒక్క కుటుంబ జాగ్రత్త పడితేనే ఒక గ్రామం, ఒక్క పట్టణం మారుతుంది. మనం మారితేనే దేశం మారుతుంది. పాలు అంటే ఆరోగ్యం. కానీ నిజమైన పాలు తాగితేనే మన పిల్లల గ్లాసుల్లో పాలు కాదు, ఆరోగ్యాన్ని, భద్రతను, ప్రేమను పోయాలి. కల్తీ పాలను కాదు. ఈరోజు మనం చెప్పుకుంటే సరిపోదు. చర్య తీసుకోవాలి, అవగాహన పెంచాలి, మనల్ని మనమే విద్యావంతులను చేయాలి. పాలు రక్షిస్తే మన ఆరోగ్యం, మన కుటుంబం, మన భవిష్యత్తు రక్షించబడతాయి. కల్తీ పాలపై యుద్ధం మన ఆరోగ్యాన్ని కాపాడుకునే యుద్ధం. ఇది ప్రభుత్వ పోరాటం మాత్రమే కాదు, మన అందరి పోరాటం. పాలు నిజం కావాలి, జీవితం సురక్షితంగా ఉండాలి. నిజమైన పాలు, నిజమైన ఆరోగ్యం, ఇదే మన హక్కు, మన భవిష్యత్తు.